ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఇవాళ కూడా పిఠాపురంలో కూడా ఆయన గెలిచే పరిస్థితి లేదు. పిఠాపురంలో ఆయన ఘోరంగా ఓడిపోతాడు. పడాలా, ఈ సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పి ప్రజలకు ఉట్టినే అర్థమైపోయింది. ఇవాళ అందరూ కూడా తిట్టుకుంటున్నారు, నోటికి వచ్చినట్టు తిడుతున్నారు.
వాలంటీర్ లేకపోతే ఏమవుతుందో చూస్తున్నారుగా, పథకాలు అందకపోతే ఏమవుతారని భయమేస్తుంది. జగన్ ప్రభుత్వం అధికారంలో లేకపోతే ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి తలుచుకుంటేనే ఆందోళనగా ఉంది. వాలంటీర్ వ్యవస్థను పవన్ కళ్యాణ్, చంద్రబాబులు విమర్శించారు. పింఛనుదారులు అవస్థలు పడుతున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోవడం ఖాయం. చంద్రబాబు అధికారం రాదని తెలిసి మతి భ్రమించి ఏవేవో మాట్లాడుతున్నారు. ఇక నియోజకవర్గంలో అభ్యర్థులను ప్రకటించలేక కూటమి సర్వేలు చేస్తుంది. ఎంపీగా సీఎం రమేష్ ఉండనని వాపోయాడట. అభివృద్ధి చూసి ఓటు వేయమని మరీ మరీ చెప్తున్నా యలమంచిలి పట్టణాన్ని తీర్చిదిద్దాను. అచ్యుతాపురం అనకాపల్లి తారు రోడ్డుపై నడిచిన తర్వాత నచ్చిన తర్వాతే ఓటు వేయండి. ఎస్ఈజెడ్లో పరిశ్రమలు ఎన్నో వస్తున్నాయి. అవగాహన ఉన్న ఎమ్మెల్యేని మరలా గెలిపించుకుంటే మరింత అభివృద్ధి సాధించగలం. నేను చెప్పే మాటలో వాస్తవం ఉంటేనే నన్ను గెలిపించండి అని యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించాలంటే రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కలిసినా సరే ఇంకా గెలలేమన్న ఒక భయం ఏర్పడింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, ఒంటరిగానే పోరాడతాను, నాకు ఏ పొత్తులు వద్దు, ఒంటరిగానే పోరాడతాను. ఆ విధంగానే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్కి వెళ్ళారు, ఘన విజయం సాధించారు. ఏదో విధంగా రౌడీజం చేశానా, గొడవలు చేశానా సరే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అధికారం తీసుకోవాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కొన్ని సీట్లలో అయితే ఎవరు పోటీ చేస్తారన్న క్లారిటీ కూడా లేదు. ఇక్కడ ఎంపీ అభ్యర్థి దగ్గర పది పదిహేను రోజుల నుంచి చాలా గొడవ చేస్తున్నాడు. ఏంటంటే ఒకవేళ ఇక్కడ సీటు నాకు చాలా ఎక్కువ మైనస్ అయ్యేలా ఉంది, నాలుగైదు నియోజకవర్గాల్లో నాకు మెజారిటీ వచ్చినా నేను ఎంపీ గెలిచే పరిస్థితి లేదు, అందువల్ల నాకు ఈ క్యాండిడేట్ని మార్చండి అని చెప్పి ఇంకా ఆల్మోస్ట్ అంతా రంగం సిద్ధమైపోయిన తర్వాత కూడా ఇంకా సర్వే జరుగుతుందంటే మరి నాకు ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఈ వాలంటీర్ల పరిపాలన చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాళహస్తి ఎమ్మెల్యే మరి ఆ వాలంటీర్ల గురించి ఒక టెర్రరిస్టులాగా వర్ణించి ఆయన మాట్లాడాడు. మరి ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎలాగైతే ఓట్లు వస్తాయని అనుకుంటున్నారో మరి ఏంటో తెలియదు. ఇవాళ ఆ విధంగా ఇచ్చే పెన్షన్లని ఎట్టి పరిస్థితుల్లోని పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వకూడదనే ఉద్దేశంలో వాళ్ళు కోర్టులో వేశారు, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టి వాళ్ళు ఇవ్వకుండా ఆఫ్ చేయడం జరిగింది. ఇవాళ పెన్షనర్లు అందరినీ కూడా మరి ఆఫీస్కి వెళ్ళి దగ్గరుండి తీసుకోమంటున్నారు. అంటే వాళ్ళ కష్టాలన్నీ స్టార్ట్ అయ్యాయి మళ్ళీ. అలాగే ఆల్మోస్ట్ ఆల్ ఎలక్షన్ అయిపోయింది అక్కడ, ఎందుకంటే వన్ సైడ్ ఎలక్షనే. పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోవడం ఖాయం, దుకాణం మూసేసుకొని ఇంకా రాజకీయాల్లో నుంచి తప్పుకోవడం కూడా ఖాయం.
మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆఖరి ఎలక్షనే, ఆయన కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. ఆయన బ్యాలెన్స్ తప్పిపోతున్నాడు, ఏం మాట్లాడుతూ కోపం వచ్చేస్తుంది, ఓడిపోతామేమో ఓడిపోతామేమో అని చెప్పి కోపం వచ్చేస్తుంది. కాకపోతే నూటికి నూరు శాతం ఇవాళ బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఇవాళ కూడా పిఠాపురంలో కూడా ఆయన గెలిచే పరిస్థితి లేదు. పిఠాపురంలో ఆయన ఘోరంగా ఓడిపోతాడు. పూర్వం ఎలాగుందో అదే పరిస్థితి ఇవాళ కూడా వస్తుంది. ఎందుకంటే పాతి కోట్ల యాభై కోట్ల మీటింగ్ ఖర్చు పెట్టి మోడీ గారిని తీసుకొచ్చారు. ఈయనేదో జగన్మోహన్ రెడ్డి గారిని చాలా ఎక్కువ మాట్లాడతారు, ఇది మన పెద్ద ప్లస్ అయిపోద్ది, దీని గురించి మనం ఎలక్షన్ గెలిపించుకోవచ్చు అని అనుకున్నారు. ఆయన వచ్చారు, ఉన్నది ఉన్నట్టే మోడీ గారు మాట్లాడారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇవాళ మా టైంలో బ్రహ్మాండంగా యలమంచిలి అభివృద్ధి చెందింది. మరి ఇవాళ యలమంచిలి పట్టణం అంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇవాళ బ్రహ్మాండంగా తయారు చేసిన పట్టణాన్ని, ఆ పట్టణం కూడా చూడముచ్చటగా తయారవుతుంది. రెండు బ్రహ్మాండమైన చెరువులు తవ్వాం, station road four lines road వేసాం. ఎందుకంటే ఏడున్నర కోట్లతోటి అందరూ యలమంచిలి పట్టణ ప్రజల కళ. మరి ఆ పట్టణానికి ఆ బ్రిడ్జి కూడా దగ్గరుండి అనుకున్న టైంకి ఏ డేట్ ఇచ్చినా డేట్కి ఓపెన్ చేయించారు. ఉగాది నాటికి మరి ఆ మునపాక దాకా తారు రోడ్డు కూడా కంప్లీట్ చేసేస్తాం. మిగిలింది కూడా ఎట్టి పరిస్థితుల్లోనే ఒకటే చెప్పాను నేను ముందు మాట్లాడినప్పుడు, నా తారు రోడ్డు మీద మీరు నడిచేస్తేనే ఓటు వేయండి, నడలేని పరిస్థితి ఉంటే మాత్రం మీరు నాకు ఓటే వేయక్కర్లేదని చెప్పాను. ఆ విధంగానే చేస్తున్నాను. ఇండస్ట్రీస్ కూడా వాళ్ళు తెచ్చుకున్నాం. ఇవాళ ఆ ఎన్టీపీసీ వస్తుంది, ఎన్టీపీసీ వస్తే దగ్గర లక్ష లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్, ఎనభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికే ఎనభై వేల మంది ఇక్కడ పనిచేస్తున్నారు. అవగాహన ఉన్న ఒక ఎమ్మెల్యే ఉంటే దీనికి రెట్టింపు అభివృద్ధి చెందుతుందని ప్రజల్లో నమ్మకం ఉంది. అందుకనే ఎప్పుడు కూడా మేము ఎప్పుడు పోటీ చేసినా కూడా ప్రజలందరూ కూడా మాకు పూర్తి మద్దతు ఇస్తున్నారు. అందువల్ల రేపు రాబోయే రోజుల్లో కూడా మరలా వైఎస్ఆర్ పార్టీని ఇక్కడ పూర్తిగా అందరూ ఆశీర్వదించి పెద్ద మెజార్టీతో, భారీ మెజార్టీతో ఎంపీ, ఎంపీ ఎమ్మెల్యే కూడా రెండు గెలిపిస్తారు.